అండి క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి సొరకాయతో గారెలు చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, తిన్న కొద్దీ తినిపి తినాలనిపిస్తుంది, అలా చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే బౌల్ తీసుకున్నానండి. ఇక్కడ ఒక కప్పు దాకా సొరకాయ తురుము అయితే తీసుకున్నాను. ఒక కప్పు సొరకాయ తీసుకున్నాం కదండి, ఒక కప్పు దాకా బియ్యం పిండి అయితే తీసుకోవాలి. అలాగే ఇందులోకి వచ్చేసి పచ్చిమిర్చి, జీలకర్ర దంచుకున్నది వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ ఇందులో వేసుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు అయితే వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడగా ఉప్పు అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుందాం. మనకు కరెక్ట్గా సరిపోద్దండి. ఒక కప్పు సొరకాయకి ఒక కప్పు బియ్య పిండి అయితే మనకి కరెక్ట్గా సరిపోద్ది. ఎక్కువగా నీళ్ళు కూడా ఏం పట్టవండి ఇవి. సొరకాయలో ఉన్న వాటర్ తోటి మనం కలుపుకోవచ్చు. ఇలాగా ముద్దలాగా కలుపుకోవాలండి. నాకేమీ వాటర్ అవసరం లేదు, అలా సరిపోయిందండి ఆ వాటర్ అని. ఇలా కలుపుకున్నాం కదా, పక్కన పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఇలా పీట పైన ఒక కవర్ తీసుకొని దీనికైతే ఆయిల్ అప్లై చేసుకొని పెట్టుకోవాలండి. ముందుగా కలిపి పెట్టుకున్న ఈ ముద్దనైతే తీసుకుందాం. ఇలా ముద్ద తీసుకొని కవర్ పైన అయితే ఒత్తుకోవాలండి. ఇలాగా రౌండ్గా ఒత్తుకొని గారెల్లాగా వేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ వేడయ్యింది, గారెలాగా ఒత్తు వేసుకుందాం.
ఇలా అన్నీ కూడా ఒత్తుకొని వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కాల్చుకోవాలండి. రెండు వైపులను బాగా ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేస్తున్నాయి కదండి. ఇప్పుడైతే నేను ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలాగా కాల్చుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటాయి. అయితే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఫ్రై అయిపోయి తీసుకున్నాను కదండి ప్లేట్లోకి. ఇప్పుడు మళ్ళీ వాయి వేసుకున్నా. ఇలా మళ్ళీ వాయి కూడా వేసుకున్నానండి. ఈ వాయి కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు తీసుకుందాం. అంతేనండి, మనకి టేస్టీ టేస్టీ సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోయి. ట్రై చేయండి. చాలా బయటని క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఎలాగొచ్చాయో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.